తీసా, నాలుగు, మూడు మూడు తీసాట అందరు.
మూడు మూడు.
ఏ, మూడు మూడు. ఈకి మళ్ళా ఓన్కోరు మూడు, ఓన్కోరు మూడు, ఓన్కోరు మూడు ఈము. అందరు ఇవ్వ. చలో. ఓర్గోని వాదనోరికి ఈము. ఇంక ఈముట్, ఇంక ఈముట్, ఈకి ఈముట్. వాళ్ళకి ఇచ్చేద్దాం ఒకసారి. ఏయ్, తమా, ఈమురా, ఈయనకి మూడు ఈము. ఈముట్, ఈమురా, వాళ్ళు ఉంటారండి బ్రదర్ గారు. ఆ పిల్లోడు నన్ను చూసి పిల్లోడు. అసలు వాళ్ళు ఉంటారు అసలు వీళ్ళు. ఇవన్నీ మనం, ఇక ఇవన్నీ కొన్ని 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 మనం ఇచ్చినాయి.
అవును.
పాత బట్టలు.
ఇస్తే ఇంకో ప్యాకెట్ ఇచ్చేయండి.
ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం. మళ్ళీ ఇంకొక గుంపు ఉంది మనం వెళ్ళేది. సరిపోవాలి. కొన్ని పట్టుకొచ్చాను, మర్చిపోయా. అంటే లేవు అక్కడ, లేవు. అవి ఉంటే పట్టుకొచ్చేది. ఏయ్, చలో. ఇల్లే. వీడు. నిన్న తీసుకున్నాను వీళ్ళు.
వీళ్ళు అటు నుంచి వచ్చారండి.
వీళ్ళు అటు నుంచి వచ్చారు. ఈ బుడ్డోళ్ళు ఇద్దరు.
ఆ అమ్మాయి తీసుకోలే.
ఈ అమ్మాయి తీసుకోలే. అంగ, అంగ, చలో. ఈ అమ్మాయి తప్పిపోయిందండి. ఒక 4 నెలల క్రితం అడవిలో తప్పిపోయి, చాలా దూరం తప్పిపోయి మళ్ళీ దొరికిందండి.
ఎక్కడికి వెళ్ళిపోయింది అంటారు అడవిలో?
ఇంకా అడవిలో అటు అటు వెళ్ళిపోయిందండి, వేరే రూట్లో. అమ్మో, అప్పుడు పేపర్లో కూడా వచ్చేసింది న్యూస్, ఈ పిల్ల.
మరి ఎక్కడ దొరికింది అంటారు?
ఎదర వేరే ఊరోళ్ళు చూసి తీసుకుని దాచిపెట్టి ఉంచారండి. అడవిలో షికారుకు వచ్చారండి వాళ్ళు వేటకి. రే, ఈయనకి ఇస్తానా? ఓనికీము. ఏయ్, నిమ్మ తీసా, నిమ్మ తీసా, దానికి ఇస్తానే, నిమ్మ తీసా.